Meerpet murder కేసులో మరో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. నిందితుడు గురుమూర్తి కుటుంబ సభ్యులపై కేసు నమోదైంది. తల్లి లక్ష్మమ్మ, సోదరి సుజాత, సోదరుడు కిరణ్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. వెంకట మాధవిని హత్య చేయడంలో గురుమూర్తికి సహకరించినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. ఈ కేసుపై పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం గురుమూర్తి పోలీసుల కస్టడీలో ఉన్నారు.
ఒకసారి ఒక అడుగు వేసిన.
వీడి పోతాడు చూడు.
ఒకసారి ఒక అడుగు వేసిన.
నన్ను ఎవరు గుర్తుపట్టినారు? నన్ను ఎవరు గుర్తుపట్టినారు? నన్ను ఎవరు గుర్తుపట్టినారు? నన్ను ఎవరు గుర్తుపట్టినారు?
మీర్పేట్ మర్డర్ కేసులో మరో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. నిందితుడు గురుమూర్తి కుటుంబ సభ్యులపై కేసు నమోదైంది. తల్లి లక్ష్మమ్మ, సోదరి సుజాత, సోదరుడు కిరణ్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. వెంకట మాధవిని హత్య చేయడంలో గురుమూర్తికి సహకరించినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. ఈ కేసుపై పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం గురుమూర్తి పోలీసుల కస్టడీలో ఉన్నారు.
నన్ను ఎవరు గుర్తుపట్టినారు? నన్ను ఎవరు గుర్తుపట్టినారు?
వీడి పోతాడు చూడు.
ఒకసారి ఒక అడుగు వేసిన.
వీడి పోతాడు చూడు.
ఒకసారి ఒక అడుగు వేసిన.
వీడి పోతాడు చూడు.
ఒకసారి ఒకసారి
Meerpet murder కేసులో మరో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. నిందితుడు గురుమూర్తి కుటుంబ సభ్యులపై కేసు నమోదైంది. తల్లి లక్ష్మమ్మ, సోదరి సుజాత, సోదరుడు కిరణ్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. వెంకట మాధవిని హత్య చేయడంలో గురుమూర్తికి సహకరించినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. ఈ కేసుపై పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం గురుమూర్తి పోలీసుల కస్టడీలో ఉన్నారు.
వీడి పోతాడు చూడు.
ఒకసారి ఒకసారి.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి మరింత సమాచారం అందిస్తారు. చెప్పండి క్రాంతి.
రైట్ శోభ, ప్రస్తుతం ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాలలో చూస్తున్నట్లయితే మీర్పేట ఆ కుక్కర్ మాధవి హత్య కేసు మాత్రం సంచలనం తెలుసుకోవచ్చు. అయితే దీంట్లో మరో ట్విస్ట్, ఆ గురుమూర్తికి సహకరించిన కుటుంబ సభ్యులను కూడా ఎఫ్ఐఆర్ లో నమోదు చేసుకుని అయితే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఇలా కుటుంబ సభ్యులు చూస్తున్నారు కూడా తల్లి లక్ష్మమ్మ కావచ్చు, లేదంటే సోదరి సుజాత కావచ్చు, సోదరుడు కిరణ్, వీళ్లపై కూడా కేసులు నమోదు చేసుకుని అయితే ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉంచి విచారణ కొనసాగుతుంది. అయితే ఈ హత్యకు కూడా వీళ్ళు ముగ్గురు కూడా సహకరించినట్టు కూడా ఆ తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు గురుమూర్తి కావచ్చు, లేదంటే ఇటు మాధవి, ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి మాత్రం వీళ్ళిద్దరి మధ్య గొడవతో ఆ కక్షపూర్వకంగా పక్కా ప్లాన్ ప్రకారంగానే మాధవిని చంపాలనుకొని కూడా సరైన సమయం చూసేసి, ఎందుకంటే సంక్రాంతి సమయంలో మాత్రం చుట్టుపక్కల కూడా ఎవరు లేని సమయంలో మాత్రం ఆ మాధవిని అక్కడే హత్య మార్చేసి, ఎందుకంటే గొంతు నమిలి వేసైతే చంపిన తర్వాత మాత్రం ఆ తను ఆ దాదాపు ఎనభైకి వెళ్దాం ముక్కలు చేసి ఆ ఒక వాటర్ హీటర్ లో వేడి చేసి మాత్రం దాన్ని బోన్స్ ని కూడా సెపరేట్ గా చేసేసి బోన్స్ ని ఆ పిల్లాగా చేసి మాత్రం మీర్పేటలోని ఒక చెరువులో కూడా పడేయడం జరిగింది. అయితే ఆ కొన్ని విచిత్రమైన, ఎందుకంటే ఇప్పటికే రాచకొండ సిపి సుధీర్ కూడా దీంట్లో పూర్తి విచారణ, ఎందుకంటే కంగు తినడం అని కూడా చెప్పుకోవచ్చు. ఒక చంపిన తర్వాత కూడా భార్య శవం ముందు కూడా తను డ్యాన్స్ చేస్తూ ఆనందం పొందిన కూడా ఆ ఇప్పటికే పోలీసులు అయితే వెలుగులోకి తీసుకొచ్చారు. అయితే ప్రస్తుతం వీళ్ళ తల్లిని కావచ్చు, సోదరులను విచారించిన తర్వాత మాత్రం మరిన్ని విషయాలు అయితే వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు Shobha.
Right, thank you Kranti.